చిత్తూరు నగరం మైనర్ బాలికపై అత్యాచారానికి పాల్పడ్డ ముగ్గురు నిందితులను అరెస్టు చేసినట్లు డీఎస్పీ సాయినాథ్ తెలిపారు. శుక్రవారం జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఎస్పీ సాయినాథ్ మీడియా ఎదుట నిందితులను హాజరుపరిచి వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత 25వ తేదీన మురకంబట్టు నగరవనం పార్కులో ఒంటరిగా ఉన్న ప్రేమ జంటపై ముగ్గురు వ్యక్తులు దాడి చేసి వారి వద్ద ఉన్న విలువైన వస్తువులను దోచుకుని గాయపరచడంతో పాటు బాలికపై సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారని తెలిపారు. సంబంధిత కేసులో మహేష్, కిషోర్, హేమంత్ ప్రసాద్లను చిత్తూరు నగరంలోని చెన్నమ్మగుడిపల్లె వద్ద ఇవాళ అరెస్టు చేశామన్నారు. అనంతరం ముగ్గురు నిందితులను నగర వీధుల్లో నడిపించుకుంటూ న్యాయస్థానానికి తీసుకెళ్లిన పోలీసులు న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచారు. విచారణ చేపట్టిన న్యాయమూర్తి నిందితులకు 14 రోజులు రిమాండ్ విధించారు.
ఈరోజు మీ ముందు మన మురకంబట్టు దగ్గర ఉన్న నగరవనంలో పోయిన నెల 25వ తారీఖున ఒక ప్రేమ జంటపై దాడి చేసి వాళ్ళని గ్యాంగ్ రేప్ చేసినటువంటి ముద్దాయినటువంటి మురకంబట్టు అగ్రహారం చెందినటువంటి మహేష్, కిషోరు, మన సంతపేటకు చెందినటువంటి హేమచంద్ర అలియాస్ హేమచంద్ర ప్రసాద్, వీళ్ళ ముగ్గురిని ఈరోజు చిత్తూరు ఫారెస్ట్ రోడ్లో సీసీ గుంట రోడ్డు పల్లి దగ్గర అరెస్ట్ చేసి మీ ముందు హాజరుపరచడం అనేది. వీరి యొక్క నేర ప్రవృత్తి నేపథ్యం ఏమంటే, ఎక్కడైనా అమ్మాయిలు ప్రేమ జంటలు ఒంటరిగా కనిపిస్తే వాళ్ళు వెంటపడడము, వాళ్ళ ఫోటోలు తీసుకోవడము, వాళ్ళ వీడియోలు తీసుకోవడము, వాళ్ళ గోప్యతగా ఉన్నటువంటి వీడియోలు తీసుకోవడము, వాటి ఆధారంగా వాళ్ళని బెదిరించడము, వాళ్ళతో ఏదైనా నగలు లాక్కోవడము, అవసరమైతే వాళ్ళని సెక్సువల్గా దోపిడీ చేయడము, ఇది వీళ్ళ యొక్క నేర ప్రవృత్తి. ఆ విధంగానే పోయిన నెల 25వ తారీఖున ఒక జంట మన నగరం పార్కులో, పెనుమూరు క్రాస్ దగ్గర నగర పార్కులో వాళ్ళు కాలక్షేపం కోసం వెళ్ళింటే వీరు ఆ సమయానికి అక్కడికి వెళ్ళి వాళ్ళిద్దరూ ఒంటరిగా ఉన్నది గమనించి వెంటనే అతను వాళ్ళ దగ్గరికి వీడియో తీసుకుంటా దగ్గరికి వెళ్తాడు. వాని వెంట కిషోరు, హేమచంద్ర ప్రసాద్ వెళ్తారు. తర్వాత వాళ్ళు అతనితో ఉండే బెదిరించి అతని దగ్గర ఉండే ఒక మైనర్ చైన్ లాక్కుంటారు. తర్వాత ఒకరు మన హేమచంద్ర ఆ అబ్బాయిని డిటైన్ చేస్తాడు. మహేష్, కిషోర్ ఆ అమ్మాయిని దగ్గరలో ఉన్నటువంటి చెట్ల పొదల్లోకి తీసుకెళ్లి ఒకరి తర్వాత ఒకరు రేప్ చేస్తారు. మళ్ళా హేమచంద్రని మళ్ళా పోయి అతను కూడా రేప్ చేస్తాడు.